Good morning to all. This is first of
ఇప్పుడు మరి ఒక సైన్స్ ప్రయోగం ద్వారా నేటి ప్రారంభమైనట్లుగా.
We are busy also.
చాలా సంతోషం. మరి మొట్టమొదటిసారిగా జిల్లా కేంద్రంలో విద్యార్థుల ఒక సైన్స్ ఫేర్ మీద రావడం, మరి నన్ను ఆహ్వానించడం నిజంగా చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే నా యొక్క విద్యార్థి అభ్యాసం కూడా మరి ఆశ్రమ పాఠశాలలో జరిగింది. మరి ఆశ్రమ పాఠశాలని వచ్చిన వెంటనే మా అంబర్ సార్ చెప్తున్నారు, సార్ ఇది ఆశ్రమ పాఠశాల ట్రైబల్ వెల్ఫేర్కి సంబంధించిందని.
నేను ఇంతకుముందు కూడా మాట్లాడుతూ చెప్పిన, మరి ఇట్లాంటి కార్యక్రమాలు ట్రైబల్ వెల్ఫేర్లో జరుగుతాయి, మన విద్యార్థులకు అనేక రకాలుగా మేలు జరుగుతుంది. వాస్తవంగా ట్రైబల్ వెల్ఫేర్ విద్యార్థులు నుంచి పేదవాళ్ళు, చాలా కడు బీదరికం నుంచి బయటపడే వ్యక్తులు కేవలం ఆశ్రమ పాఠశాలలు ఉంటారు. దీంట్లో ఉన్నటువంటి పిల్లలు ఎవరు కూడా ఉద్యోగస్తుల పిల్లలు కావచ్చు, అదేవిధంగా పెద్ద పొలిటికల్ లీడర్ పిల్లలు కానీ ఎవరు కూడా ఆశ్రమ పాఠశాలలో ఉండరు. ఇలాంటి సైన్స్ ఫేర్లని ఆశ్రమ పాఠశాలలో సెలెక్ట్ చేయడం అనేది చాలా సంతోషం. ఎందుకంటే మా విద్యార్థులందరూ కూడా ఈ యొక్క సైన్స్ ఫేర్ ద్వారా చాలా రకాలుగా నేర్చుకుంటారు. వాస్తవంగా ఉపాధ్యాయులు కోరుకునేది ఒకటే, తల్లిదండ్రుల్ని వదిలేసి మన దగ్గర పిల్లలు 24 గంటలు మన ఆధీనంలో ఉంటారు. మరి తరగతి గది నాలుగు గోడల మధ్య దేశ భవిష్యత్ నిర్మాణం చేసే బాధ్యత ఉపాధ్యాయుల మీద ఉంది. మరి తప్పకుండా ఆ నిర్మాణంలో ఉపాధ్యాయులు కీలకంగా వ్యవహరిస్తారని నేనైతే అనుకుంటున్నా. ఎందుకంటే ఉపాధ్యాయులైన వాళ్ళు దేవుడితో సమానం. ఎందుకంటే పాఠశాలలు దేవాలయాలతో సమానం. ఎందుకంటే ఏది నేర్చుకున్నా పాఠశాలలో మనం ఎంత మంచిగా నేర్పితే విద్యార్థులు అంత మంచిగా బయటికి వెళ్తారు. మరి సైన్స్ విషయంలో మరి మ్యాథ్స్ కావచ్చు, అదేవిధంగా అనేక రకాల అంశాల మీద మరి చాలా స్పష్టంగా సైన్స్ ఫేర్లో పార్టిసిపేట్ చేస్తుంటారు. మరి ఈ కార్యక్రమంలో ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ కల్చర్స్ మరి సైన్స్ ఫేర్లు ఏర్పాటు చేయడం, మరి నేను కోరుకునేది ఒకటే, మన విద్యార్థులు ఒక ఇస్రో లాంటి కంపెనీలో వెళ్ళాలి, చాలా పెద్ద పెద్ద సైన్స్లో వెళ్ళాలి. ప్రతి దాంట్లో ఇక్కడ మీరందరూ కూడా ఆ స్థాయిలో ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సివి రామన్ కావచ్చు, జగదీష్ చంద్రబోస్ కావచ్చు, శ్రీనివాస్ రామానుజన్ కావచ్చు, న్యూటన్ కావచ్చు, మొదలైన శాస్త్రవేత్తలు మీరు అందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలి. అంటే చాలామంది విద్యార్థులు ఆర్థికమైన అంశాలతో ఇబ్బంది పడుతుంటారు. కానీ మన ఆర్థికం అనేది అడ్డు కాదు. ఈ రోజు మనం ఏం లేకపోయినప్పుడు కూడా దేనైనా ఏ విషయంలో అయినా మనం నిరూపించుకోవచ్చు. మనం చదవడానికి ఈరోజు ప్రభుత్వాలు చాలా రకాలుగా అన్ని రకాలుగా సౌకర్యాలు కల్పిస్తున్నాయి. తినడానికి తిండి కావచ్చు, అదేవిధంగా బట్టలు కావచ్చు, మంచి ఉపాధ్యాయులు కావచ్చు, ఈరోజు ప్రభుత్వాలన్నీ కూడా అందిస్తున్న తరుణంలో మరి మీరందరూ కూడా పాఠశాలలో ఉండి మంచిగా చదువుకుంటే తప్పకుండా ఒక గోల్ తోటి ముందుకెళ్తే ఒక లక్ష్యాన్ని మీరు చేరుకుంటారు.